గన్నవరం టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో ఫిర్యాదుదారు సత్యవర్ధన్ ను కిడ్నాప్ చేసి బెదిరించిన వ్యవహారంలో ఈ ఉదయం హైదరాబాద్ లో అరెస్టైన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ ను పోలీసులు విజయవాడకు తీసుకొచ్చారు. గచ్చిబౌలిలోని ఇంట్లో ఆయన్ను ఉదయం ఐదు గంటలకే అదుపులోకి తీసుకున్న పోలీసులు జాతీయ రహదారి మీదుగా విజయవాడకు తెచ్చారు. గన్నవరం టీడీపీ ఆఫీస్ పై దాడి జరిగిన సమయంలో కంప్యూటర్ ఆపరేటర్ గా ఉన్న సత్యవర్ధన్ ప్రత్యక్ష సాక్షిగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు వంశీతో పాటు మొత్తం ఎనభై ఎనిమిది మందిపై కేసులు నమోదు చేశారు. అయితే తాజాగా సత్యవర్ధన్ ప్లేటు మార్చి తనకు ఈ వ్యవహారంతో సంబంధం లేదని మెజిస్ట్రేట్ కు స్వయంగా చెప్పాడు. దీని వెనుక వంశీ బెదిరింపులున్నట్టు నిర్ధారించిన విజయవాడ పటమట పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేసి తెచ్చారు. ఇవాళ వంశీని కోర్టులో హాజరుపరిచి రిమాండ్ కు పంపబోతున్నారు.
మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టు. ఈ రోజు ఉదయం హైదరాబాద్ ఆయన నివాసంలో విజయవాడ పడమట పోలీసులు అయితే ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. గతంలో టీడీపీ పార్టీ ఆఫీస్ పైన ఏదైతే దాడి జరిగిందో మరి ఆ పార్టీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో సత్యదేవు సత్యదేవుని కిడ్నాప్ చేసి బెదిరించారని చెప్పేసి ఆయన బంధువులైతే నిన్న పడమట పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేశారు. మరి వల్లభనేని వంశీపై ఏడు సెక్షన్ల కింద పడమట పోలీసులు అయితే కేసు అయితే నమోదు చేశారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మరి వల్లభనేని వంశీ అయితే ఏపీలో అయితే కనిపించట్లేదు. ఎక్కువగా ఆయన హైదరాబాద్లోనే గడుపుతున్నట్లు కూడా తెలుస్తుంది. గతంలోనే ఈ సత్యదేవు పైన ఏదైతే కిడ్నాప్ చేసి బెదిరించారని అంటే ఇంతకు ముందు కూడా కేసు పెట్టారు వల్లభనేని వంశీ మీద. మళ్ళీ వెంటనే కేసును అయితే వెనక్కి తీసుకున్నారు. మళ్ళీ నిన్న ఏదైతే ఉందో సత్యదేవు తల్లి అయితే వల్లభనేని వంశీ మీద అయితే కేసు నమోదు చేశారు. ఈ కేసు ఏదైతే ఏడు సెక్షన్లో వల్లభనేని వంశీ మీద అయితే కేసు అయితే పడమట పోలీసులు అయితే పెట్టారు. మరి వెంటనే ఆయన్ని ఈ రోజు ఉదయం అయితే ఆయన నివాసంలో హైదరాబాద్లో అయితే ఆయన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి వల్లభనేని వంశీని అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో అయితే ఆయన్ని అరెస్ట్ చేశారని కూడా తెలుస్తుంది. అంతేకాకుండా గతంలోనే టీడీపీ పార్టీ ఆఫీస్పై దాడిపై ఆల్రెడీ వల్లభనేని వంశీ మీద అయితే కేసు అయితే ఉంది. మరి అది ఈ నెల ఇరవై నాలుగున విచారణలో ఉంది కోర్టులో. అయినప్పటికీ ఈలోపే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయితే పెట్టడం వల్ల ఆయనకి ముందస్తు బెయిల్కి కూడా నమో అంటే పెట్టుకునే అవకాశం కూడా లేకుండా పోయిందని కూడా చెప్పుకోవచ్చు. వల్లభనేని వంశీ అరెస్ట్ తోటి వైసీపీలో అయితే అలజడి అయితే మొదలైపోయింది. మరి ఎక్కడ చూసినా వైసీపీ నాయకులను అయితే హౌస్ అరెస్ట్ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు.